రారా నా అందగాడ అందాలు చిన్నవాడా. ఎవరి గురించి మాట్లాడుతున్నానో అర్థమైపోయే ఉంటది. మన కాలకామందుడు ఇంకెవరున్నారు.
రారా నా అందగాడ అందాల చిన్నవాడ.
సో ఈ శ్రీనివాస్ గురించి రోజుకొక కొత్త లీక్లు అయితే వస్తున్నాయి. ఈయన ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వచ్చు, ఎక్కడ దొరికితే అక్కడ. ఇంకా రెడీగా ఉండండి, కాసుకోండి. ఈయన ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఈయన హెయిర్ స్టైల్ చూస్తే ఎట్లుంది తెలుసా? పైన కలరు, గడ్డంకో colour, model model super model
Model model super model హడల్ హడల్.
Cut చేస్తే ఐదారు సంవత్సరాల క్రితం కృష్ణానగర్ లో తిరిగిన నువ్వు ఎట్లా అఘోరి అయిపోయావు? ఈయన చేసిన చిల్లర పనులకి, అమ్మాయిల మీద చేసిన అఘాయిత్యాలకి, ఈయన చేసిన చెడు బుద్ధి పనులకి ఒక ఏరియాలో ఒక ప్లేస్ లో సురకలు అంటించి వాత పెట్టారు అంగానికి. అంగం పాడైపోతే అప్పుడు సర్జరీ చేసుకోవాల్సి వచ్చింది. నా తుపాకీ లేనివాడంట లాపాకి కాడికి పోయిండంట. ఇది ఇట్లానే ఉంది, వీనికి తుపాకీ లేదు, లాపాకి కాడికి పోతాడు. అవసరమా వీడికి? లోక కళ్యాణాలని చెప్పి మీరు కళ్యాణాలు ఎన్నెన్ని కళ్యాణాలు చేసుకుంటారా మీరు? ఈయన ఒక ఆయన, ఆ నేను అందరికీ చెప్తాను లవ్ యూలు బుజ్జులు కన్నలు అంటే ఎందుకు చెప్తావురా నువ్వు? అందరికి ఎందుకు చెప్తావు? నీ చాప్టర్ క్లోజ్, నీ చాప్టర్ క్లోజ్, నిన్న అసలు వదిలేదే లేదు. హాయ్ హలో నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. రారా నా అందగాడ అందాలు చిన్నవాడా. ఎవరి గురించి మాట్లాడుతున్నానో అర్థమైపోయే ఉంటది. మన కాలకామందుడు ఇంకెవరున్నారు? అఘోరి. చిచ్చి, ఈ పేరు అఘోరి అనే పేరు ఆయనకు పెట్టొద్దు, అఘోరీల పరువు పోతుంది అఘోరి అనే వాడిని పిలిస్తే. శ్రీనివాస్ బుడ్డాగాడు, నట్టిగాడు, నడ్డుగాడు. సో ఈ శ్రీనివాస్ గురించి రోజుకొక కొత్త లీక్లు అయితే వస్తున్నాయి. ఈయన ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వచ్చు, ఎక్కడ దొరికితే అక్కడ. ఇంకా రెడీగా ఉండండి, కాసుకోండి. ఆ, నువ్వు కాసుకో అఘోరి, అగో చిచ్చి మళ్ళీ అఘోరి అని వస్తుంది. ఏం దరిద్రం రా ఆయన అసలు. ఆ, అట్లాంటి పాపాత్ముల పేర్లు అఘోరి అని అంత మంచి పేరుతో పిలవాల్సి వస్తుంది. నా నాలుకకి ఏమైంది? షటప్, అఘోరి కాదు, ఆయన పేరు శ్రీనివాస్ కదా. ఎస్, ఈ శ్రీనివాస్ ఏం చేశాడంటే కాలకామాంధుడు పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకున్నాడు, మీ అందరికీ తెలుసు. ఈ ఫస్ట్ వైఫ్ రాధిక అయితే ఎవరున్నారో నిన్న ఆల్రెడీ లాయర్ గారితో కలిసి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈసారి యాక్షన్ మాత్రం సీరియస్ గానే ఉందమ్మా, నువ్వు రెడీగా ఉండు, ఎక్కడ దొరికితే అక్కడ కటకటాల వెనుక నువ్వు ఏం లెక్క పెడతారు కటకటాల వెనుక? అవి అంతేనా? అవి కటకటాల వెనక ఏం లెక్క పెడతారు? సో ఈ అన్ని లెక్క పెట్టడానికి అయితే రెడీగా ఉండు. నీ గురించి తెలియంది ఏంటంటే నువ్వు సిక్స్ ఇయర్స్ బ్యాక్ కృష్ణానగర్కి వచ్చినావు, కృష్ణానగర్ లో ఉన్నావు, మూడు సెల్ ఫోన్లు కూడా దొంగతనం చేసినావు. ఆ సెల్ ఫోన్లు ఎవరి ఎవరి దగ్గరికి పోయినావు? వినాయకుడి దగ్గర ఎగడడాలు, ఇవన్నీ వీడియోలు ఫోటోలు లేవనుకుంటున్నావా? ఎవరితో దిగినావు గుర్తు లేదా నీకు? చూపించాలా ఫోటోలు? ఆ ఫోన్లు దొంగతనం చేసినావా? ఏమో పాపం అని షెల్టర్ ఇచ్చేస్తే ఫోన్లు దొంగతనం చేస్తావు నువ్వు. ఇది నువ్వే కదా. ఇంకొక ఫోటో కూడా చూపిస్తా, మిగిలిన వాళ్ళు ఎందుకులే. అందగాడ అందగాడ అందాలన్నీ అందుకోరా. ఈయన ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఈయన హెయిర్ స్టైల్ చూస్తే ఎట్లుంది తెలుసా? పైన కలర్, గడ్డంకో colour, model model, super model, దడల్ దడల్, గుండె దడల్. ఇంత సడన్ గా ఎన్నో ఇయర్స్ నుంచి విద్య చేస్తే గానీ అఘోరి అవ్వని నువ్వు కట్ చేస్తే ఐదారు సంవత్సరాల క్రితం కృష్ణానగర్ లో తిరిగిన నువ్వు ఎట్లా అఘోరి అయిపోయావు? మీకు ఇంకొక విషయం తెలియదు ఏంటంటే అసలు ఈయన ముందు నుంచి అమ్మాయి ఫీలింగ్స్ లేకపోతే ట్రాన్స్జెండర్ సర్జరీయో లేకపోతే కాళికామాత ఏవేవో బ్లాబ్లా అంటున్నారు కదా, అవేవి కాదు. ఈయన చేసిన చిల్లర పనులకి, అమ్మాయిల మీద చేసిన అఘాయిత్యాలకి, ఈయన చేసిన చెడు బుద్ధి పనులకి ఒక ఏరియాలో ఒక ప్లేస్ లో సురకలు అంటించి వాత పెట్టారు. అంగానికి సురకలు అంటించి వాత పెడితే అంగం పాడైపోతే అప్పుడు సర్జరీ చేసుకోవాల్సి వచ్చింది నా. అందుకే ఆయనకి మొగోడు ఫీలింగ్సే ఉన్నాయి తప్పితే పరిస్థితి బాలేక అంగాన్ని కాల్చడం వల్ల ఈయన సర్జరీ చేసుకొని వక్షోజాలు పెట్టించుకోవాల్సి వచ్చింది తప్పితే ఈయనేం అమ్మాయి ఫీలింగ్స్ ఉండి ట్రాన్స్జెండర్ అయిపోదామని పెట్టించుకోలేదు. ఇవన్నీ దరిద్రం కొద్దీ అక్కడ తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఆ వేషాలన్నీ వేస్తున్నాడు. అబ్బాయి ఫీలింగ్స్ ఏం పోలేదు ఇంకా ఆయనకి ఉన్నాయి, అంగం ఒక్కటే లేదు అక్కడ. ఈ విషయం మీకు తెలియదు, అది కాలిస్తే పోయిందని చెప్పేసి ఆ తర్వాత సర్జరీ చేయించుకున్నాడు ఆయన. ఈ వర్షినికి ఏమైందో, ఈమెకి నిజంగా బ్రెయిన్ దొబ్బింది, చిప్పు దొబ్బింది. అమ్మ తల్లి, నీ గురించి మాట్లాడడం కూడా ఇష్టం లేదు, ఎందుకంటే నీ జీవితం నీ ఫ్యూచర్ ఏందో మాకు ముందు ముందే కనిపిస్తున్నది కాబట్టి ఆల్రెడీ నిన్ను సపోర్ట్ చేయడానికి రేపటి రోజు ఎవ్వడు ఉండడు. నువ్వు ఇప్పుడు రివర్స్ మాటలు మాట్లాడి నువ్వు ఒక ట్రాన్స్ లో ఉన్నావా లేదంటే నీకు లిటరల్లీ సైకాలజిస్ట్ కు చూపెట్టాలి. సైకాలజిస్ట్ కు చూపెట్టి నీకు ఏమంటారు ఇస్తే తప్పితే నువ్వు సెట్ అయ్యేటట్టు లేవు. ఏమైనా అంటే అంటది, ఆ నేను డాక్టర్ దగ్గర చూపించారు, ఏం చదువుతున్నా అని అడిగాడు, టెస్ట్ చేశాడు, మందులు ఇచ్చాడు, అదొక టెస్ట్ సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్లి అని అంటున్నావు. అమ్మ తల్లి, అసలు నేనేమనాలో కూడా అర్థం కావట్లేదు నీకు. నిజంగా టాప్ మోస్ట్ సైకాలజిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి. కౌన్సిలింగ్ మాత్రం నీకు కంపల్సరీగా ఇవ్వాలి. కౌన్సిలింగ్ ఇస్తే తప్పితే నువ్వు సెట్ అవ్వవు. ఆ నువ్వు పాపం నీకు తెలియదు, నువ్వు రెండో నెంబర్వి, అంతకంటే ముందు నెంబర్లు ఎన్ని ఉన్నాయో. ఒక అమ్మాయి ఈయన బాధితుడు అని చెప్పేసి బయటికి వచ్చిందంటే ఏమంటారు, నిప్పులేందే పొగైతే రాదు కదా. నువ్వు ఎందుకు గుడ్డిగా నమ్ముతున్నావు? ఇంకా ఆరు అడుగుల బుల్లెట్, ఇది సైన్యం విసిరిన రాకెట్టు, తుపాకీ లేనివాడంట లపాకి కాడికి పోయిండంట. ఇది ఇట్లానే ఉంది, వీనికి తుపాకీ లేదు లపాకి కాడికి పోతాడు, అవసరమా వీడికి? ఈ ఇంకొకటి ఏదో ప్రేమ పావురాల్లాగా మా మనసులు కలిసాయి, మేము ప్రేమించుకుంటున్నాం, లవ్ you అని చెప్తుంటే ఆమె పక్క నుండి సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే మీరు ఏం మాట్లాడుకున్నా ఏం మాట్లాడినా సనాతన ధర్మం అనే ఒక వర్డ్ వాడితే మిమ్మల్ని ఎవడు ఏమీ అనడు అనమాట, అంతేనా? అనడని చెప్పేసి అంటే మేము పసిగట్టలేమనుకుంటున్నా, లేక పాపం చిన్నపిల్ల ఇరవై మూడు సంవత్సరాలు వచ్చినాయి కానీ బుద్ధి పెరగలే పిల్లకి, ఇంకా పక్క నుండి సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తుంది. ఒరే ఇంకోసారి గనక సనాతన ధర్మం పేర్లు చెప్పి మీ నోటి వెంట అట్లాంటివి విని లోక కళ్యాణాలని చెప్పి మీరు కళ్యాణాలు ఎన్నెన్ని కళ్యాణాలు చేసుకుంటారా మీరు? నల్ల బంగారం అంట, నల్ల బంగారం, నీ అమ్మ నల్ల బంగారం, ఇవన్నీ లిటరల్లీ చెప్తున్నా. ఇట్లాంటి సమాజానికి భ్రష్టు పట్టించే వాళ్ళని జైల్లో పెడితే సరిపోదు, వీళ్ళని అసలు భూస్థాపితం చేయాలి, బరాబర్గా భూస్థాపితం చేయాలి. ఇంకొకటి నా తరపు నుంచి రిక్వెస్టింగ్ ఏంటంటే ఈ గవర్నమెంట్ కానీ లేదంటే ఈ చట్టాలకు కానీ ప్రతి అమ్మాయికి ఎయిటీన్ ప్లస్ తర్వాత వాళ్ళు మైనర్ అవుతారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చని మీరు ప్లీజ్ దయచేసి ఈ ఏదైతే ఉందో ఈ సెక్షన్ తీసేయండి. ఎందుకంటే ఎయిటీన్ ప్లస్ తర్వాత మేము పెద్దోళ్ళం అయిపోయినా మేము ఏమైనా చేయొచ్చు, మేము మేజర్లం అని చెప్పేసి విర్ర వీగిపోయి ఇలా జీవితాలు అదే తుపాకీ లేని కాడికి పోయి దాని జీవితాన్ని దాని ఆగం చేసుకుంటున్నది. అట్లాంటి లపాకి మొహమోనికి పడి అసలు ఏమర్థమైతుంది లైఫ్ అంటే ఏంది? సమాజానికి ఆ నీతులు చెప్పమని సూతులు చెప్పమని చెప్పట్లే, బట్ నీ వల్ల నువ్వు సమాజానికి ఏం చేసినా చేయకపోయినా నీ వల్ల వేరే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? ఆ ఫస్ట్ ఏమో అమ్మ అమ్మ అంటావు, సాధన అంటావు, గురుదక్షిణ అంటావు, తర్వాత లవ్ you అంటావు. ఈయన ఒక ఆయన ఆ నేను అందరికీ చెప్తాను లవ్ యూలు బుజ్జులు కన్నలు అంటే ఎందుకు చెప్తావురా నువ్వు? అందరికి ఎందుకు చెప్తావు? ఆ కృష్ణానగర్ వచ్చి నువ్వు ఏ అన్న వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ దొంగతనం చేసినావు గుర్తుందా నీకు? సామ్సంగ్ జీ ఏదో జీ సెవెన్ ఎస్ సెవెన్ ఏదో ఉంటది సామ్సంగ్ లో, అప్పట్లో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది లేటెస్ట్ మోడల్, తెలియదు అనుకుంటున్నా. నెక్స్ట్ కూర్చోబెడతా ఆయనను కూడా. ఎవరి దగ్గర అయితే నువ్వు సెల్ ఫోన్ లో దొంగతనం చేసినావో, ఎవరి దగ్గర అయితే నువ్వు డబ్బులు దొంగ దొంగతనం చేసినావో, నువ్వు ఎక్కడెక్కడ తిరిగి ఏమేమి వేషాలు పడ్డావో, అసలు నువ్వు ఎందుకు వచ్చినావో కృష్ణానగర్ కి, అయినా తీస్తాం, బయటకు తీస్తాం, ఉన్నాయి ఇంకా మస్తున్నాయి. నిన్ను ఇప్పుడు అంతలా అంత ఈజీగా వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. శివరుద్ర గారు అండ్ సీనియర్ అడ్వకేట్ కృష్ణ గారు అండ్ అలాగే ఈ ఫస్ట్ వైఫ్ ఎవరైతే రాధిక ఉన్నారో ప్రూఫ్ తో సహా అన్ని సమర్పించి కేసు ఫైల్ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా నువ్వు ఏ క్షణాన్ని అరెస్ట్ అవుతావో నీకే తెలియదు, కటకటాల వెనక నువ్వు ఉండడానికి రెడీగా ఉండు. ఆ నీకు వర్షినికి ఒకే జైల్లో వేస్తారు అనుకుంటున్నారా ఏంది? వర్షినికి ఫస్ట్ కౌన్సిలింగ్ కి పంపించాలి. కౌన్సిలింగ్ కి పంపించిన తర్వాత అసలు నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, మొన్న పెళ్ళైపోయిందో లేదో, ఆ అవన్నీ ఉన్నాయి గురువు గారి దగ్గరలో అంట. ఆ ఏం మాట్లాడాలి? వాళ్ళు గురువులు వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, మరి ఏంటి సంగీత ఈవెంట్లు లేవా అని ఈ యాంకర్ ఎట్లా అడుగుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఆ నేను అడిగితే ఆమె చెప్తుంది, ఆ ఉన్నాయి డాన్సర్లని వాళ్ళని వీళ్ళని సాయంత్రం పిలిపించాము, ఆ సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నాం, వీడియోలు ఉన్నాయి, మీకు ఎక్స్క్లూజివ్ గా నేను పంపిస్తాను ఖచ్చితంగా అని చెప్పేసి మాట్లాడుతుంది. అరే ఎక్కడ దొరికిన జీవితాలు రా, వానికే ఒక కొంప లేదు, నిన్ను దేశం మీద దేశ సంచారకులాగా చేస్తాడు. రేపటి రోజు నిన్ను నమ్మినా నువ్వు పెద్ద ఆశ్చర్యపోని అవసరం లేదు, రేపటి రోజు వాడు నీ పక్కన ఖచ్చితంగా ఉండడు. వాడి మీద ఇన్ని ఇన్ని ఎలిగేషన్స్, అసలు వాడు మాట్లాడే విధానమే ఫస్ట్ బాగాలేదంటేనే నువ్వు అర్థం చేసుకోవాలి. ఇన్ని సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు నీ తల్లిదండ్రులు పెంచిన తర్వాత కూడా నువ్వు వాళ్ళని వదిలేసి నువ్వు ఈయన దగ్గరకు వస్తున్నావు అంటే నీ సంస్కారం ఏందో అర్థం చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నీ జీవితం మాత్రం బుగ్గి పాలైపోయింది. నువ్వు ఎప్పుడైతే ఆయనతో పసుపు కొమ్ము కట్టించుకున్నావా, తాళి కట్టించుకున్నావా, అంగరంగ వైభవంగా ఇద్దరు చీరలు కట్టుకొని పెళ్లి చేసుకున్నారా, ఆ రోజే నీ జీవితం మటాష్ అయిపోయింది, ఇంకేం లేదు. రేపటి రోజు నీకేదైనా ఎవ్వడు నించోడు అక్కడ పక్కన, ఎందుకు నించుంటారు? ఇవన్నీ అనవసరమైన విషయాలు నీ నెత్తి మీదకి పెట్టుకొని నీ జీవితాన్ని నువ్వే స్పాయిల్ చేసుకుంటున్నావు కాబట్టి ఇంకా నీకే వదిలేస్తున్నాం. కేసు అయితే ఆల్రెడీ ఫైల్ అయిపోయింది, ఎనీ టైం నువ్వైతే రావచ్చు. నీ మీద ఇంకా బయటికి రావట్లేరు చాలా మంది, నీ నోటి దూలకు భయపడి లేదంటే నీకు క్షుద్ర పూజలు వస్తాయనా, అంత సీనేం లేదమ్మా. క్షుద్ర పూజలు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అనుకొని చాలా మంది బయటికి రాకుండా పాపం భయపడుతున్నారు. అంత సీనేం లేదు, జరగాల్సిన అన్ని జరుగుతాయి, నువ్వేం చెయ్యలేవు. నీ చాప్టర్ క్లోజ్, నీ చాప్టర్ క్లోజ్. నిన్ను అసలు వదిలేదే లేదు. నువ్వు ఏ విధంగా నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాను, నేను ఎక్కడెక్కడ ఉంటా అన్నా అక్కడ కూడా నీ ఆటలు ఏం సాగవు, నీ ఏం సాగదు, ఓకేనా? నువ్వు విద్య నేర్చుకుంటావో లేకపోతే విద్య నేర్పిస్తాను అమ్మాయిలను వలలో వేసుకొని ఇంకేమన్నా చేస్తావో నీకే తెలవాలి. అసలు నీకు అంగం ఎందుకు కాల్చినారు సురకబెట్టి అనేది నీకే తెలవాలి. ఇట్లాంటి లత్కోర్ లైఫ్ నువ్వు లీడ్ చేసి ఇట్లాంటి దొంగతనాల బ్యాచ్, ఒక స్మగ్లింగ్ బ్యాచ్, ఒక స్మోకింగ్ బ్యాచ్, ఇట్లాంటి బ్యాచ్ నుంచి వచ్చిన నువ్వు ఎవడ్రా నీకు ఐడియా ఇచ్చింది నువ్వు ఇట్లా అఘోరీలాగా అవతారం ఎత్తు? అసలు నీకు సర్జరీ చేసింది ఎవర్రా నాకు అర్థం కావట్లేదు. ఆ నీకు బూడిద పూసుకొని పాన్స్ పౌడర్ పూసుకోమని ఎవర్రా చెప్పింది నీకు? ఇవన్నీ చెప్తే జనాలు ఏమనరు అనుకుంటున్నావా? నువ్వు ఇంకోసారి లైవ్ లోకి వచ్చి నువ్వు నవ్వడాలు, ప్రేమ, అనుబంధం, బంధాల గురించి మాట్లాడినావు అనుకో, ఈసారి లిటరల్ గా చెప్తున్నా, నువ్వేదో ఒక రోజు అరెస్ట్ అవుతావు, మేమందరం వస్తాం, అప్పుడు నీ తాట తీస్తాం. పోలీసుల కంటే ముందే మేము తాట తీస్తాం నీకు. కానీ నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు. వీడియోల మీద వీడియోలు పెట్టుడే. ఆల్రెడీ ఇందాకే చెప్పా నీ చాప్టర్ క్లోజ్ అని, అర్థమవుతుందా? ఎక్కడున్నావో రా తొందరగా.